ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో దశాబ్దాలుగా సాగు చేసుకుంటున్న భూములపై హక్కులు కల్పించాలని సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ ప్రతినిధుల బృందం డిమాండ్ చేస్తుంది. మాచారెడ్డి మండలంలోని అక్కాపూర్ గ్రామంలో పోడు రైతులు సాగు చేసుకుంటున్న భూములను అటవీ అధికారులు ధ్వంసం చేయడాన్ని నిరసించారు. అందుకోసం నిజ నిర్ధారణ కమిటీ అక్కడికి వెళ్లి పరిశీలించింది. నిజామాబాద్, కామారెడ్డి జిల్లా పరిధిలో వివిధ ప్రాంతాల్లో పోడు భూముల వివాదం ఏళ్లుగా సాగుతుందని, పోడు రైతులకు అధికారిక హక్కులు కల్పిస్తూ పట్టాలు ఇవ్వాలని కోరుతున్నారు. ఇక ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో పోడు భూముల వివాదాలపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు.
నిజామాబాద్ జిల్లాలో గత దశాబ్దాలుగా కూడా సాగు చేసుకుంటున్నటువంటి ఇటు పోడు భూముల పైన ఇటు ప్రభుత్వము ఉదాసీనంగా వ్యవహరిస్తూ ఉంది. గతంలో ఇటు హక్కు పత్రాలు ఇచ్చినప్పటికీ దానికి సంబంధించి పూర్తి హక్కు ఇవ్వలేదంటూ ఇటు రైతులు కూడా ఆందోళన చేస్తున్న పరిస్థితి. నిజామాబాద్ జిల్లాలో చాలా చోట్ల కూడా ఇదే పరిస్థితి నెలకొంది. ఇటు సిరికొండ, కమ్మర్పల్లి, అదేవిధంగా ఇటు మోపాల్ మండలము బైరాపూర్లో కూడా నిన్న గొడవ జరిగింది. అదేవిధంగా ఇటు కామారెడ్డి జిల్లాలోని ముఖ్యంగా మాచారెడ్డి మండలము ఇటు అక్కాపూర్ గ్రామంలో 70 మంది రైతులకు ఇబ్బంది కలిగిస్తూ ఉంది అటవీ శాఖ అని చెప్పేసి ఇటు రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదే విషయంలో ఈ యొక్క పరిస్థితిని సమీక్షించేందుకు, పరిశీలించేందుకు ఇటు సిపిఐఎంఎల్ మాస్ లైన్ ఆధ్వర్యంలో ప్రతినిధి బృందము రైతులను కలిసే ప్రయత్నం చేసింది. ఇక్కడ ఉన్నటువంటి సాగు చేస్తున్నటువంటి భూమిని పరిశీలిస్తూ ఉన్నారు. అయితే గతంలో కూడా గత 40-50 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ బోర్లు వేసి అచ్చు కట్టుకొని కూడా సాగు చేసుకున్న పరిస్థితి. గత నెల రోజుల క్రితము గత ఏడాది కూడా పంటలు పండించారు. ఈ గత నెల రోజుల నుంచి కూడా ఇక్కడ అటవీ శాఖ అధికారులు కందకాలు తవ్వి మొత్తం బోరు బావులను కూడా తీసివేసిన పరిస్థితి ఇటు స్పష్టంగా కనపడుతుంది. మనతో పాటు మాస్ లైన్ నాయకులు ఉన్నారు. మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఇక్కడ మీరు పరిశీలిస్తూ ఉన్నారు, ఏ విధంగా ఉంది పరిస్థితి?
మాచారెడ్డి మండల పరిధిలో అక్కాపూర్ గ్రామానికి చెందిన 70 దళిత బీసీ కుటుంబాలు 6-7 దశాబ్దాలుగా వాళ్ళ తాత తండ్రులు సాగు చేసుకుంటున్నారు. గత యాసంగి కూడా పంట పండించుకున్నారు. అదే సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది ఎకరాల్లో వివాదం ఉంది, పోడు భూముల వివాదం. ఆ పోడు భూముల వివాదాన్ని నేను పరిష్కరిస్తానని చెప్పేసి ప్రకటించి హామీ ఇచ్చి అమలు చేయకపోవడంతో ఓడిపోయాడు కేసీఆర్. ఆ వెలుగులోనే 6 గ్యారెంటీల్లో భాగంగా పోడు సమస్య కూడా ఒకటి పరిష్కారం చేస్తాను, లక్షలాది మంది దళిత అట్లాగే గిరిజన ఆదివాసీ బిడ్డలకు బీసీలకు పట్టాలు ఇస్తానని కూడా హామీ ఇచ్చిండు తన హామీలో. కానీ పట్టాలు ఇవ్వడం ఏమో కానీ 70 సంవత్సరాలుగా 50 సంవత్సరాలుగా సాగు చేసుకున్న భూముల్ని, అట్లాగే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మీ ముఖ్యమంత్రి నాడు ఆయన ఇచ్చిన హక్కు పత్రాల్ని, అట్లాగే నిన్న 2021లో సర్వే చేసి అన్ని కుటుంబాలకు ఇక్కడ ఈ గ్రామంలో 70 కుటుంబాలకు సర్వే రిపోర్ట్ పత్రాలని కూడా మీరు పంటలో సాగులో ఉన్నారు, పంట ఉందని చెప్పేసి ధృవీకరించిన పత్రాలు అన్నీ ఉండంగా కూడా ఇక్కడ బీట్ ఆఫీసర్ స్పెషల్ ఇంట్రెస్ట్తోని తాను ఏదో ఆశించి ఆ ఆశించిన ఫలితం దొరకకపోయేసరికి వేధింపులకు గురిగా చేయడం అనేది తన భర్త కానిస్టేబుల్ అట. నా భర్త కానిస్టేబుల్, పోలీస్ డిపార్ట్మెంట్ అంతా ఆయనకుంది, ఫారెస్ట్ ఆయనకుంది, నేను మీ సంగతి ఏందని చెప్పేసి బోర్లు బీకేయడము, అట్లాగే బోర్లలో రాళ్ళు వేయడము, కరెంటు మీటర్లు పీకేయడము, తర్వాత గెట్లన్నీ కూడా నాశనం చేయడము, మొత్తం దున్నడము, ఈ సంవత్సరం వర్షాకాలం పంటలు పండించుకోకుండా ఆటంకపరుస్తూ ఉన్నారు. ఇది అప్రజాస్వామ్యం, ఇది ప్రజలకు ఇచ్చిన హామీని ఇలా ద్రోహం చేయడం అవుతుందని చెప్పి Congress నేను గుర్తు చేస్తూ ఉన్నాను. ఈ వెలుగులో 2006 చట్టం కూడా ఉంది. ఆ 2006 చట్టంలో చూసుకున్న ఈ ఊరు ఏర్పడి 100 సంవత్సరాల పైన అయింది. 100 సంవత్సరాల పైన అయినప్పుడు వాళ్ళు సాగు చేసుకుంటున్నారని చెప్పేసి లెక్కనే వస్తుంది కదా. అందుకని ఆ చట్టం కూడా వర్తిస్తుంది. కాబట్టి అయ్యా షబీర్ అలీ గారు, అట్లాగే బీజేపీ శాసనసభ్యులు, మీరు ప్రజల్ని దూరంగా ఉండకండి, ప్రజల బాధలు పట్టించుకోండి. షబీర్ అలీ గారు, మీరు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు, మీ దగ్గరికి మేము వస్తాం, వీళ్ళని తీసుకొని వస్తాం, న్యాయం చేయండి. న్యాయం చేయకపోతే గత కేసీఆర్కు ఏదైతే గతి పట్టిందో మీ ప్రభుత్వాన్ని కూడా ఆ గతి పడుతుందని చెప్పేసి తిట్ల పర్వం రాకముందే మీరు జాగ్రత్త పడాలని చెప్పేసి, వీళ్ళకి పట్టాలు ఇవ్వాలని చెప్పేసి, ఆ ఫారెస్ట్ అధికారులని పైన ఏదైతే వేధించిన అధికారుల పైన చర్య తీసుకోవాలని చెప్పేసి CPIML mass line Kamareddy Nizamabad rural committee హెచ్చరిస్తూ ఉంది.
సార్ మీరు చెప్పండి, ముఖ్యంగా అటవీ శాఖకు సంబంధించిన భూములను నరికేయడము, ఈ చదును చేయడము నేరం అని చెప్పేసి ప్రభుత్వం చెప్తా ఉంది. ఇది ఏ విధంగా చూస్తారు?
అయితే చెట్లు నరికేయటాన్ని మేము కూడా నేరంగానే చూస్తున్నాం. వీళ్ళు కొత్తగా చెట్లు నరికింది లేరు, అడవిని నాశనం చేసింది లేదు. దాదాపు 70-80 ఏళ్ళ నుంచి చేసుకుంటున్నారు, పొలాలు పండించుకుంటున్నారు. కాబట్టి ఇవి పోడు భూముల కిందకే వస్తాయి తప్ప అడవిని నరికి చేసుకున్నటువంటిది కాదు. అయితే ఈ ఫారెస్ట్ వాళ్ళని నేను ఒకటి అడగదలుచుకున్నా, మీరు గరీబోడు పోడు వ్యవసాయం చేసుకుంటే అడ్డం పడి వాళ్ళు చేసుకోకుండా వ్యవసాయం చేసుకోకుండా కేసులు పెట్టి కోర్టుల చుట్టూ తిప్పుతారు. ప్రధానంగా కమ్మర్పల్లి మండలం బషీరాబాద్లో దాదాపు ఒక 30-40 ఎకరాలు పక్కకే దొరలు చేసుకుంటుంటే జోలికి పోరు, పక్కకు వడ్డెరలు చేసుకుంటామంటే వచ్చేస్తారు. దీని పక్క గ్రామం ఎల్లంపేట గ్రామంలో దొరగారు దాదాపు 200 ఎకరాలు ఫారెస్ట్ భూమిని బ్రహ్మాండంగా చేసుకుంటున్నాడు. వాళ్ళని ఏమన్నారు, గరీబ్ వాళ్ళు చేసుకుంటేనే మీకు ఈ ఫారెస్ట్లు యాదికి వస్తున్నాయా? ఇక్కడ అది కాదు, మీకు ఏదో ఆశించి వీళ్ళని ఇబ్బందుల పాలు చేస్తే మాకు ఇస్తారనే ఉద్దేశంతోనే ఇప్పుడు ఇవన్నీ అవే జేసీబీలు తీసుకొచ్చి పైపులన్నీ ధ్వంసం చేస్తున్నారు, బోర్లలో రాళ్ళు వేస్తున్నారు, మళ్ళీ ఈసారి పంట వేసుకోకుండా అడ్డం పడుతున్నారు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఏది ఏమైనా Congress ప్రభుత్వం గతంలో ఇచ్చిన హామీ ప్రకారం 2006 అటవీ హక్కుల చట్టం ప్రకారం మీరు వీళ్ళందరికీ పట్టాలు ఇవ్వాలి, అదేవిధంగా రైతు భరోసా ఇవ్వాలి, అవసరమైన కాడికి సబ్సిడీ రుణాలు కూడా వీళ్ళకి ఇవ్వాలని చెప్పి cpiml మాస్ లైన్ ప్రజాపందగా మేము డిమాండ్ చేస్తున్నాం.
సార్ మీరు చెప్పండి, ఫైనల్గా మీరు చెప్పండి, మీరు ఇక్కడ చూసిన పరిశీలించిన దాన్ని బట్టి ప్రభుత్వం ఏం చేస్తే బాగుంటుంది ఇలా?
ఈ సర్వే నెంబర్ 22 అక్కాపూర్ గ్రామంలో ఇప్పుడు కొత్తగా కొట్టుకున్నటువంటి భూములు కాదు, అనేక సంవత్సరాలు దాదాపు 7 దశాబ్దాల కింద వాళ్ళ తాతలు తండ్రులు సాగు చేసినటువంటి భూములు, వాటికి పట్టా కల్పించేటటువంటి బాధ్యత ప్రభుత్వాలపై ఉంది. లేదంటే 2006 అటవీ హక్కుల చట్టం కూడా వీళ్ళకు వర్తించేటటువంటి స్థితి ఉన్నది. అందుకని వీళ్ళని ఇబ్బందులు పెట్టకుండా లక్షల రూపాయలు సాగు చేసుకొని వాళ్ళు పేదవాళ్ళు, ముఖ్యంగా దళితులు, బీసీలు, వెనుకబడ్డటువంటి వాళ్ళు, కనీసం ఒక 2 ఎకరాలైనా భూమి లేనటువంటి వాళ్ళు, వాళ్ళకి ఈ భూమి తప్పితే ప్రత్యామ్నాయం లేనటువంటి వాళ్ళు, వీళ్ళని ఆదుకునేటటువంటి బాధ్యత ఈ ప్రభుత్వాలపై ఉంది. 7 దశాబ్దాల కింద సాగు చేస్తున్నటువంటి భూమిని ఇటీవల మొత్తం ధ్వంసం చేయటం, బోరు బావులు పీకేయటం అనేది వాళ్ళకు తగదు. అక్రమంగా పెట్టినటువంటి కేసులు వెంటనే రద్దు చేసి వీళ్ళకి హక్కుపత్రాలు ఇచ్చే విధంగా, సాగు చేసుకునే విధంగా చర్యలు తీసుకోవాలని ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మేము సూచిస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి లేదా పరిపాలనలో ఆయన సలహాదారుడుగా ఉన్నటువంటి షబ్బీర్ అలీ నియోజకవర్గం పాత నియోజకవర్గం, అందుకని తను కూడా ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి వీళ్ళని ఆదుకొని వీళ్ళకి పట్టాలు వచ్చే విధంగా ఆదేశాలు ఇచ్చే విధంగా ఆయన చర్య తీసుకోవాలని, ఈ దుందుడుకుగా వ్యవహరిస్తున్నటువంటి లోకల్ ఫారెస్ట్ అధికారులు అలాంటి విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించాలని చెప్పి ఈ సందర్భంగా ఆయనకు విన్నవిస్తా ఉన్నాం.
అది ఇక్కడ మాస్ లైన్ నాయకులు చెప్తా ఉంది. ముఖ్యంగా గత 4-5 దశాబ్దాలుగా కూడా ఇటు సాగు చేసుకున్నటువంటి వ్యవసాయ భూముల పైన ఇటు అటవీ శాఖ అధికారులు దౌర్జన్యం చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి మొత్తం ఈ యొక్క భూములకు సంబంధించి మొత్తము ధ్వంసం చేసిన పరిస్థితి ఉంది. అయితే గత 40-50 సంవత్సరాల నుంచి కూడా తాము సాగు చేసుకుంటున్నాం, ఇప్పుడు చెట్లు నరికి చేసేది కాదు, గత తాత ముత్తాతల నుంచి కూడా మేము సాగు చేసుకుంటున్నాం అని చెప్పేసి ఇక్కడ రైతులు చెప్తా ఉన్న పరిస్థితి ఉంది. అయితే దీని 2006 అటవీ చట్ట ప్రకారం కూడా ఇటు ఎవరైతే పోడు భూములను సాగు చేసుకున్నారో వారికి హక్కు పత్రాలు ఇవ్వాలని చెప్పేసి ఇటు మాస్ లైన్ కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ ప్రవీణ్తో రాజేష్, Prime9 News, Kamareddy నుండి.